హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. మీ అందరికీ కథలు చదవడం అంటే ఇష్టమేనా? నాకు మాత్రం కథలు చదవడం అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. నాకు కథలు చదవడమే కాకుండా కథలు రాయడం అంటే కూడా మక్కువ ఎక్కువ. ఆ ఇష్టంతోనే ఈరోజు ఒక అందమైన ప్రేమ కథతో మీ ముందుకు వచ్చాను. ఇంతకీ మన ప్రేమ కథ పేరు ఏంటో చెప్పనే లేదు కదూ? హృదయ భాను. రెండు హృదయాలలో తొలి చూపులోనే ఒకరికి తెలియకుండా మరొకరికి ప్రేమ పుడితే ఆ ప్రేమ నిజమవుతుందా? కనీసం ముఖ పరిచయం కూడా లేని ఆ ఇద్దరు వ్యక్తులు మళ్ళీ కలుస్తారా? వాళ్ళ ప్రేమను పొందగలుగుతారా లేదా అన్నదే ఈ హృదయభాను అనే కథ. ఓకే, ఇక మీదట ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామా? ఒక అందమైన చల్లని సాయంత్రం వేళ, చల్లటి వాతావరణం, చుట్టూ పచ్చని చెట్లు, ఆ చెట్లపై ఎన్నో రకాల పక్షులు. అవన్నీ చూస్తూ ఒక అందమైన అమ్మాయి నడుచుకుంటూ వస్తుంది. అలా నడుచుకుంటూ వస్తున్న ఆ అమ్మాయి ఒక పార్కు దగ్గర ఆగింది. అక్కడ ఆగిన అమ్మాయి పార్కు లోపలికి వెళ్ళి ఒక బెంచ్ పైన కూర్చుంది. బెంచ్ మీద కూర్చుని చుట్టూ చూస్తూ ఉంది. అక్కడ చాలామంది చిన్నపిల్లలు వాళ్ళ తల్లిదండ్రులతో తోటి పిల్లలతో కలిసి ఆడుకుంటున్నారు. వాళ్ళని చూసిన ఆ అమ్మాయి మొహంలో స్వచ్ఛమైన చిరునవ్వు. అలా చుట్టూ చూస్తూ ఆనందంగా ఉన్న ఆ అమ్మాయి మనసులో ఉన్నట్టుండి ఏదో అలజడి మొదలైంది. ఆ అమ్మాయికి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. ఉన్నట్టుండి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఎందుకు ఇలా నా మనసులో ఈ అలజడి అని తను చుట్టూ చూస్తూ ఉంది. అలా చూస్తూ ఉన్న ఆమె చూపు ఒక చోట ఆగిపోతుంది. ఎందుకంటే తన ఎదురుగా ఒక అబ్బాయి జాగింగ్ చేస్తూ ఉంటాడు.
ఆ అబ్బాయి ఎలా ఉన్నాడంటే ఆరడుగుల అందగాడు, మంచి రంగు, కండలు తిరిగిన శరీరం. అచ్చం అతను అమ్మాయిలు కలలు కనే రాజకుమారుడిలా ఉన్నాడు. అందుకే ఈ అమ్మాయి రెప్ప వేయడం కూడా మర్చిపోయి అలా చూస్తూ ఏదో ట్రాన్స్లో ఉండిపోయింది. ఆ అమ్మాయి ఆ ట్రాన్స్ నుండి బయటకు వచ్చి మళ్ళీ అటు పక్క చూసేటప్పటికి ఆ అబ్బాయి అక్కడ కనిపించలేదు. చుట్టూ చూసింది ఆ అబ్బాయి పక్కన ఎక్కడైనా ఉన్నాడేమో అని. కానీ ఆ అమ్మాయి ఆశ నిరాశే అయింది. ఎందుకంటే అప్పటికే ఆ అబ్బాయి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఎందుకో మళ్ళీ ఆ అబ్బాయి కనిపించకపోయేసరికి ఆ అమ్మాయి మనసు చాలా బాధపడుతుంది. తనకి సొంతమైనది ఏదో తనకి దూరంగా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఆ క్షణం ఆ అమ్మాయి మనసులో ఈ విధంగా అనుకుంటుంది. నిన్ను చూసిన తొలి క్షణంలో నా మనసులో ఏదో తెలియని ఒక తీయని అనుభూతి కలిగింది. ఆ తొలి చూపులోనే నా మనసులో నీ అందమైన రూపాన్ని ముద్ర వేసుకున్నాను. ఆ క్షణం నాకు ఏమీ అర్థం కాలేదు. నాలో కలిగిన అలజడికి ఏమి పేరు పెట్టాలో, అది ఆకర్షణ లేక ప్రేమ, ఎప్పుడూ లేనిది కొత్తగా ఏమిటి నాలో ఈ అలజడి? ఆ ఆలోచనల నుండి తేరుకుని మళ్ళీ నిన్ను చూద్దామనుకునేసరికి ఎందుకు నువ్వు నాకు కనిపించకుండా వెళ్ళిపోయావు అని మనసులో అనుకుంటూ మళ్ళీ ఆశ చావక చుట్టూ పిచ్చిదానిలా వెతుకుతూ ఉంది. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. ఎలా ఉంటుంది చెప్పండి? అప్పటికే ఆ అబ్బాయి అక్కడ నుండి వెళ్ళిపోయి చాలాసేపు అయింది. మరి ఆ అమ్మాయి అది తట్టుకోలేకపోయింది. ఆ అమ్మాయికి తెలియకుండానే తన కళ్ళ నుండి కన్నీళ్లు జలజలా కారిపోతున్నాయి. ఒక నిమిషం తనకే ఆశ్చర్యంగా ఉంది. తన పరిస్థితిని చూసి అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా తనకి అర్థం కావడం లేదు. ఒకసారి చూసిన నీకోసం నేను ఎందుకు ఇంతలా బాధపడుతున్నాను? కనీసం మళ్ళీ మనం కలుస్తామో లేదో కూడా తెలియదు.
అలాంటి నీ కోసం ఎందుకు నేను ఏడుస్తున్నాను? నో, ఇది కరెక్ట్ కాదు. ఇక్కడితో నిన్ను నేను మర్చిపోవాలి. ఇకపై నేను నీ గురించి అస్సలు ఆలోచించకూడదు అని నిర్ణయించుకుని అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. సో ఇది ఫ్రెండ్స్ హృదయభాను ఫస్ట్ పార్ట్. ఈ కథ మీకు నచ్చిందా? నిజంగానే ఆ అమ్మాయి అక్కడితో ఆ అబ్బాయిని మర్చిపోతుందంటారా? లేదంటే ఆ అబ్బాయిని తలుచుకుని ఆ అమ్మాయి బాధపడుతూ ఉంటుందంటారా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీకు ఈ కథ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టి please like, share and comment.